హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బంగాళదుంప కర్రీ వండుతున్నాను చూడండి. కొంచెం మిగడేసుకున్నానండి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకుని కొంచెం కలబెట్టుకున్నానండి. జీరో ఆయిల్ కుకింగ్ అండి. మీరు కూడా జీరో ఆయిల్ కుకింగే వండుకోండి. ఆయిల్ మంచిది కాదండి, ఆయిల్ వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయండి. చూడండి, బంగాళదుంప ఫ్రై చేస్తున్నానండి. మా వారు వచ్చి ఏదైనా ఫ్రై కావాలన్నారని బంగాళదుంప ఫ్రై వండుతున్నానండి. చూడండి ఎలా ఉందో, మీరు కూడా వండుకొని టేస్ట్ చేయండి. జీరో ఆయిల్ కుకింగ్ అండి. కొంచెం వేపుకోవాలండి లైట్గా. కొంచెం పసుపు వేసుకోవాలండి, కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని కలబెట్టుకునండి. కొంచెం లాస్ట్లో కారం కూడా వేసుకోవాలండి. కూర తయారైపోయింది చూడండి.